యూరియా కోసము చెప్పులను లైన్లో పెడుతూ పండించిన పంటను అమ్ముకోవడానికి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మొద్దు నిద్రలో ఉందని మాజీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మచ్చా వేణుగోపాల్ రెడ్డి అన్నారు. సిద్దిపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో మొక్కజొన్న రైతులు పంట అమ్ముకోవడానికి ఇరవై రోజులుగా పడిగాపులు కాస్తున్నారని అన్నారు. సిద్దిపేట మార్కెట్ యార్డులో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు రైతులతో కలిసి ఆందోళన చేపట్టారు. మొక్కజొన్న రైతులు పడుతున్న ఇబ్బందులను గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడంతో రైతులు తమ పంటను దళారులకు అమ్ముకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు రైతులకు అన్ని కళ్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక కనీస మద్దతు ధర కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం లేదన్నారు. telangana రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
ఎట్లా ఉందంటే రైతులు యూరియా బస్తాల కోసం చెప్పుల లైన్లో పెడుతుంటే రైతులు కొనుగోలు కేంద్రాలు లేక మార్కెట్ల పొంట పడిగాపులు కాస్తుంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. ఈ ప్రభుత్వానికి జిమ్మిక్కులు చేయడం, అనవసరంగా లేనిపోని కథలు పడడం తప్ప ఇవాళ రైతుల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు దాదాపు నలభై యాభై రోజులుగా మక్కలు మార్కెట్లకు వస్తున్నప్పటికీ మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా తాత్సారం చేస్తూ ఉంది. దానివల్ల ఇప్పటికే లక్షలాది క్వింటాళ్ళ లక్షలాది క్వింటాళ్ళ మక్కలు మరి దళారుల పాలైన దాదాపు పద్నాలుగు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయల వరకు మాత్రమే అమ్ముకొని రైతు మరి వెళ్ళిపోతా ఉన్నాడు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే కనుక కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు నిర్ణయించిన మద్దతు ధర ఎంఎస్పి రేటు ఇరవై నాలుగు వందలు ఉంది మక్కలకి ఈరోజు. అట్లాంటిది రైతు పద్నాలుగు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు అమ్ముకొని పోతుండంటే మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం వల్ల దళారుల పాలైతా ఉంది. ఇవాళ ఒక్కొక్క రైతు లక్షలాది రూపాయలు మరి లాస్ అవుతా ఉన్నాడు. దీన్ని వెంటనే గ్రహించి మరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని గౌరవ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు మరి ప్రభుత్వానికి లేఖ రాసిండు. సంబంధిత మంత్రికి కూడా లేఖ రాసినప్పటికీ ఇంకా మొద్దు నిద్ర నుంచి లేవనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం శోచనీయం. ఇవాళ రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎట్లయితే రైతులు ఇబ్బంది పడ్డారో ఇవాళ పదేళ్ల తర్వాత రాష్ట్రం వచ్చిన పదేళ్ల తర్వాత అదే పరిస్థితికి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పులు లైన్లో పెట్టుకునే పరిస్థితిని మళ్ళీ పునరావృతం చేసినటువంటి ప్రభుత్వం. ఇవాళ మద్దతు ధరలు లేనటువంటి రైతులు ఏడుకోకాడికి అమ్ముకొని పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సమయానికి యూరియా బస్తాలు లేక, సమయానికి కొనుగోలు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయక, సమయానికి పూర్తి స్థాయిలో రైతు బంధు ఇవ్వక మరి రెండుసార్లు రైతు బంధు ఎగ్గొట్టినటువంటి ఈ ప్రభుత్వం రైతులను మోసం చేస్తూ ఉంది. ఎన్నో మాయమాటలు చెప్పి ఇరవై నాలుగు వందల మద్దతు ధర ఇస్తాం, పైన మూడు వందల ముప్పై రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ పోగా కనీసం ఇరవై నాలుగు వందల మద్దతు ధర గతి లేనటువంటి పరిస్థితి వల్ల దాపురించింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనా మేము రైతుల పక్షాన ఎల్లప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటాం. ఒకవేళ గనక వచ్చే రెండు రోజుల్లో మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభించకపోతే తప్పనిసరిగా మరి మేమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో కేసీఆర్ గారు, హరీష్ రావు గారి నాయకత్వంలో ఉద్యమించడం తప్ప తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది.